సీతాఫలాలు కోసుకుందామండి. ఎంత బాగా పండినాయో చూడండి. ఇప్పటికి నేను నాలుగు సీతాఫలాలు కోసాను. ఇదొకటి ఇక్కడ పెట్టుకుందాం. ఇంకో సీతాఫలం కోసుకొస్తాను. ఇదిగోండి, అన్ సీజన్లో సీతాఫలాలు పండింది, ఇక్కడ ఉంది, కోద్దాం. ఇదిగోండి, ఇదిగోండి, ఇదొక సీతాఫలం పండింది, ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఇట్లా నేను కవర్ కట్టుకుంటాను ఫ్రూట్స్ కోసం. ఇది కూడా పండింది, ఇది కూడా కోసుకుందాం. ఇది ఇక్కడ పెడుతున్నాను. పండి ఇది కూడా కోస్తున్నా, పండింది. అన్ సీజన్లో సీతాఫలాలు మన మిద్దె తోటలో. ఇదిగోండి, ఇది కూడా మంచి కలర్ వస్తుంది. చెట్టును పండిన కాయలు పిల్లలకి ఇలా అందిస్తే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇదిగోండి, ఇక్కడ పెట్టాను. ఇట్లా కట్టి ఏం చేస్తానంటే ఇట్లా ఇట్లా మనం కట్టుకుంటాం ఈ సంచుల్లో, ఎందుకంటే ఫ్రూట్ ఫ్లైస్ అవి కొట్టకుండా, బర్డ్స్ కొట్టకుండా. బర్డ్స్కి అయితే మామిడికాయలు ఉన్నాయి, సీతాఫలాలు అన్ సీజన్లో ఉన్నాయి కాబట్టి నేను ఇలా ఇలా పండబెట్టుకుంటున్నా. ఎంత హ్యాపీగా ఉందండి. మూడు సీతాఫలాలు చక్కగా మంచిగా మెత్తగా అయిపోయినాయి. ఇదిగోండి, ఎంత బాగున్నాయో.